దట్ ఈస్ లాల్ బహదూర్ శాస్త్రి ఆ రోజు చివరి రైలు ఆ స్టేషన్ ప్లాట్ఫారం నుండి వెళ్ళిపోయింది తదుపరి రైలు రేపు ఉదయం వరకు రాదనే విషయం తెలియక ఒక వృద్ధురాలు రైలు కొరకు ఎదురు చూస్తూ ప్లాట్ఫారంపై కూర్చొని ఉంది అది గమనించిన ఒక కూలి ఆ తల్లిని అడిగాడు అమ్మా మీరు ఎక్కడికి వెళుతున్నారు అని దానికి సమాధానంగా ఆ పెద్దావిడ నేను నా కొడుకు వద్దకు ఢిల్లీ వెళ్ళాలి అని చెప్పింది జవాబుగా కూలీ ఈరోజు ఇక రైలు లేదు అమ్మా అని చెప్పాడు అందుకు ఆ స్త్రీ నిస్సహాయంగా చూసింది అయితే ఆమెకు వెయిటింగ్ రూమ్లో ఆశ్రయం కల్పించాడు అంతటితో ఆగకుండా ఆ కూలి ఆమె కొడుకు కొడుకు గురించి అడగగా ఆమె తన తన కొడుకు రైల్వేలో పనిచేస్తున్నాడని తల్లి బదులిచ్చింది పేరు చెప్పండి సంప్రదించడానికి మేము ప్రయత్నిస్తాం అన్నాడు ఆ కూలీ మా అబ్బాయిని అందరూ లాల్ బహదూర్ శాస్త్రి అని పిలుస్తారు అని ఆ అమ్మ బదులిచ్చారు ఆ శ్రీమూర్తి కొడుకు అప్పుడు ఇండియన్ రైల్వేస్ కేంద్ర క్యాబినెట్ మినిస్టర్ ఒక్క క్షణంలో స్టేషన్ మొత్తం దద్దరిల్లింది వెంటనే సైరన్ కారు వచ్చింది వృద్ధురాలు ఆశ్చర్యపోయింది ఈ విషయం లాల్ బహదూర్ శాస్త్రికి ఏమీ తెలియకుండా భారతీయ రైల్వే అన్ని ఏర్పాట్లు చేసింది ఆవిడ ఢిల్లీలో తన కొడుకును కలిసిన తర్వాత కొడుకును ఈ విధంగా అడిగింది అబ్బాయి నువ్వు రైల్వేలో ఏం పని చేస్తావు ఇదే కదా సింప్లిసిటీ అంటే